Please welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి చార్మినార్ వ్లాగ్. రీసెంట్లీ చార్మినార్ వెళ్ళాము. Ramzan స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మన చార్మినార్లో నైట్ బజార్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఈ థర్టీ డేస్ ఏంటంటే మనకి నైట్ టైంలో కూడా shopping అనేది ఓపెన్ ఉంటుంది. నార్మల్ టైమ్స్లో ఏంటంటే మనకి Charminar only twelve ఓ clock వరకే ఉంటుంది, ట్వెల్వ్ లోపే క్లోజ్ అయిపోతుంది. బట్ ఈ థర్టీ డేస్ ఏంటంటే మిడ్ నైట్ కూడా మనకి shopping అనేవి ఓపెన్ ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ చార్మినార్ విజిట్ చేయడం అయితే డిఫరెంట్ వైబ్ అని చెప్పొచ్చు. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, full of lights, full of క్రౌడ్తో ఉంటుంది. మీలో ఎంతమంది విజిట్ చేస్తారు ఈ ఈ టైంలో? నేనైతే కంపల్సరీ ఒక్క రోజైనా వచ్చి వెళ్తాను ఈ మంత్లో. అండ్ అలాగా ఎవరైనా అలా కంపల్సరీ వెళ్ళే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అండ్ రాగానే ఫస్ట్ భాగ్యలక్ష్మి అమ్మవారిది దర్శనం చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ దర్శనం చేసుకొని జస్ట్ అలా కూర్చున్నాము. కూర్చొని ఇంకా అలా కొంచెం సేపు తిరుగుదామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. అండ్ మనకి Charminar is most famous for bangles. ఇక్కడ మోస్ట్లీ ఎక్కువ మనకి కనిపించేది ఏంటంటే బ్యాంగిల్స్ షాప్సే. బ్యాంగిల్స్ అయితే ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఉంటాయో అసలు. ఫిఫ్టీ రూపీస్ నుంచే స్టార్ట్ ఉంటాయి. గ్లాస్ బ్యాంగిల్స్ అయితే మనకి టూ డజన్స్ వచ్చి ఫిఫ్టీ, ఇలా ఫ్యాన్సీవి అయితే హండ్రెడ్ రూపీస్ ఫోర్ వస్తాయి, పేర్ డజన్ వస్తాయి. అండ్ మోస్ట్లీ ఫిక్స్డ్ మనకి హండ్రెడ్ రూపీస్ అని చెప్పే ఉంటాయి అన్ని స్టాల్స్లలో. అండ్ చాలామంది ఫస్ట్ కొనేవి కూడా బ్యాంగిల్సే. ఈసారి అయితే ఒక I mean క్లాతింగ్ది కూడా స్టోర్ ఉంది. జస్ట్ మన చుట్టుపక్కల మొత్తంలో ఈ ఒక్కటే ఉంటుంది. అండ్ అంటే కొంచెం ముందుకి మదీనా సర్కిల్ అటు సైడ్ వెళ్తే క్లాతింగ్ ఉంటుంది, కానీ చార్మినార్కి ఫోర్ సైడ్స్ అటు పక్కనే ఆనుకొని అయితే మనకి క్లోతింగ్ అస్సలు ఉండదు. ఈసారి అయితే ఇది కనిపించింది. ఆ స్టాల్లో వచ్చేసి మనకి క్లోతింగ్ ఉన్నాయి. అండ్ ఈ ఇక్కడ వచ్చేసి నేను కోషికాకి రబ్బర్ బ్యాండ్స్ అండ్ చిన్న చిన్న క్లిప్స్ అలా తీసుకున్నాను. ఈ ఈ క్లిప్స్ అవన్నీ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి sixty rupees, hundred rupees, one fifty rupees fixed అని చెప్పి పెట్టేశారు. అస్సలు బార్గెనింగే లేదు ఈసారి. అండ్ ఇయర్ రింగ్స్ అండ్ ఇది వచ్చేసి హెయిర్ బన్స్. హెయిర్ బన్స్లో అయితే ఎన్ని డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయో అసలు. హండ్రెడ్ రూపీసే అంట, అసలు వర్త్ అనిపించింది. చాలా క్యూట్గా కూడా ఉన్నాయి అండ్ కొంచెం రియలిస్టిక్గానే అనిపించాయి. అంత అంత పిచ్చి పిచ్చిగా ఏం లేవు, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి ఇంకొక హెయిర్ యాక్సెసరీస్. మనము గౌన్స్ మీద లెహెంగాస్ మీద హెయిర్ లీవ్ చేసేసుకొని కర్ల్స్ పెట్టుకుంటాం కదా, అప్పుడు వెనుక హెయిర్ యాక్సెసరీస్ పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. ఇవి కూడా వచ్చేసి hundred rupees, one fifty rupees. And ఇవన్నీ వచ్చేసి హల్దీ సెట్, ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజ్లో చెప్తున్నారు. అండ్ క్రౌన్స్ అవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అండ్ ఈ నెక్ సెట్స్ అన్నీ వచ్చేసి హండ్రెడ్, టూ ఫిఫ్టీ. ఇక్కడ ఉన్నాయి కదా కుందన్ రూబీవి, అవి వచ్చేసి పర్ల్స్ వచ్చేసి two fifty rupees, one two hundred rupees. అస్సలు కాస్ట్ అయితే తగ్గడం లేదు. అండ్ ఈ రోజ్ గోల్డ్ ఈ ఫినిష్ వచ్చేసినవేమో వన్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగున్నాయి చూడడానికి అయితే, క్వాలిటీ కూడా ఓకే బాగానే ఉంది. అండ్ ఈ వాచెస్ వచ్చేసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ. అంటే ఇవి ఎక్కువ రోజులైతే రావు, జస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ అవుట్ఫిట్స్ పైకి డిఫరెంట్ డిఫరెంట్గా వాచెస్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకైతే మంచి ఆప్షన్. అంటే అప్పుడప్పుడు యూజ్ చేసే వాళ్ళకైతే బాగుంటాయి, కలర్ కూడా అలా ఏమీ పోవు. ఇక్కడ నేను చూస్తుంది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు, చాలా మంచిగా ఉండే అది, క్వాలిటీ కూడా బాగుండే. అండ్ ఇంకా అలా ముందుకు వెళ్తున్నాము చూడడానికి. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అసలు మోస్ట్లీ అందరు ఎక్కువ కొనేది అయితే బ్యాంగిల్సే ఇక్కడ. నేను కూడా బ్యాంగిల్స్ తీసుకున్నాను, నాకు, కోషికాకి అండ్ మా చెల్లెకి. అండ్ మమ్మీ కోసం వచ్చేసి గ్లాస్ బ్యాంగిల్స్, మా కోసం వచ్చేసి ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అలా తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి క్లోత్ స్టోర్. మొత్తంలో ఇది ఒక్కటే కనిపించింది. ఈ క్లోత్ స్టోర్లో ఏంటంటే మనకి kurtis, long frocks, shararas, pyjama sets and two piece sets అలా ఉన్నాయి. And frocks, I mean gowns, బటర్ఫ్లైవి ఉంటాయి కదా ఫ్రాక్స్, అవి అవి వచ్చేసి five hundred rupees. Normal tops వచ్చేసి two fifty, three fifty, long frocks వచ్చేసి థౌజండ్ రూపీస్ అలా చెప్తున్నారు. బాగానే ఉన్నాయి క్వాలిటీ. నేను ఇక్కడ అవే బటర్ఫ్లై అడిగాను, అవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. కాటన్ బాగుండే, ఎగ్జిబిషన్లో చూపించాను కదా ఆ టైప్ ఆఫ్ ఫ్రాక్స్ ఉన్నాయి. అండ్ ఇంకా అక్కడ చూసేసుకొని బయటకు వచ్చేసాము. అక్కడి నుంచి ఈ హ్యాండ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా వెరైటీసే ఉంటాయి, బాగుంటాయి, చిన్న చిన్నవి పెద్దవి అలా. అండ్ ఇక్కడ వచ్చేసి హెయిర్ బోస్ అవన్నీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్కి పేర్ అలా ఉన్నాయి. అండ్ ఇంకా కొంచెం ముందుకు వస్తే మనకి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉంటుంది. ఈ హ్యాండ్ బ్యాగ్ స్టోర్లో వచ్చేసి అన్నీ two hundred rupees, two fifty rupees fixed rate. బాగుండే. ఈ చెప్పులు ఇవన్నీ వచ్చేసి కూడా టూ ఫిఫ్టీ రూపీస్. ఈ బ్యాగ్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ అలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయి. బ్యాగ్స్ కూడా అన్ని ఫిక్స్డ్ రేట్, నో బార్గెనింగ్. కొన్ని దగ్గర బార్గెనింగ్ చేయొచ్చు, బట్ మోస్ట్లీ అందరూ ఫిక్స్డ్ ప్రైసెసే పెట్టేసుకున్నారు. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. కొంచెం బిగ్ సైజ్ అండ్ వెస్ట్రన్ వేర్కి కూడా సూట్ అయ్యేటట్టు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ మెటల్ బ్యాంగిల్స్, ఆక్సిడైజ్ బ్యాంగిల్స్ ఇవి వచ్చేసి కూడా హండ్రెడ్ రూపీస్ ఏవైనా కానీ. క్రౌడ్ కూడా చాలా ఉండే. మేము వచ్చేసి సండే రోజు వెళ్ళినాము. సో మీరు ఈ థర్టీ డేస్ ఎప్పుడు వెళ్ళినా కానీ ఇలానే క్రౌడెడ్ ఉంటుంది. అండ్ మీలో ఎంతమంది ఇక్కడ టీ తాగడానికి ప్రిఫర్ చేస్తారు, అండ్ మీలో ఎంతమందికి అక్కడ టీ నచ్చుతుంది? నేనైతే చార్మినార్కి వెళ్తే కన్ఫామ్గా అక్కడ టీ అండ్ బన్ కన్ఫామ్గా తింటాను. అసలు వెళ్ళేదే దానికోసము. నేను అసలు ఇంట్లో తాగను, బట్ అక్కడికైతే ఒక్కసారన్నా ఎప్పుడో వచ్చినప్పుడైతే వెళ్ళి తాగుతాను. అండ్ అక్కడ తాగేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. జస్ట్ అలా కొంచెం సేపు తిరుక్కుంటూ వెళ్ళాము. కౌశికని తీసుకెళ్ళాము కదా, సో ఎక్కువసేపు ఎత్తుకొనే ఉండాలి. అస్సలు పిల్లలను కిందకి వదిలేస్తే మాత్రం తప్పిపోతారు. సో అదైతే మస్ట్ అండ్ should. మేము వెళ్ళినప్పుడు అయితే ఒక బాబు తప్పిపోయినట్టున్నాడు, మైక్లో అనౌన్స్ చేస్తూ ఉన్నారు. అండ్ నేను ఇందాక ఒక వాచ్ చూపించాను కదా, వాచ్ ప్లస్ బ్రేస్లెట్, అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. ఈ టాయ్స్ అన్ని ఇలా వేసారు, ఇవన్నీ ఏవైనా కానీ హండ్రెడ్. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి, ఇక్కడ ఈ బ్యాంగిల్స్ చూసారు కదా, ఇవన్నీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఫిక్స్డ్ రేట్. నేను లాస్ట్ టైం కాక లాస్ట్ టైం తీసుకున్నాను, అసలు కలర్ కూడా ఏం ఫేడ్ అవ్వట్లే, బాగానే ఉన్నాయి. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ జోడా. చాలా బాగున్నాయి అసలు, క్వాలిటీ కూడా ఎంత బాగున్నాయో. వాళ్ళే మనకి కలర్ కాంబినేషన్ చెప్తే అలా అరేంజ్ చేసేసి కాంబినేషన్ మొత్తం సెట్ చేసి మరీ ఇస్తున్నారు. Two fifty rupees, three fifty rupees fixed అవైతే. అండ్ ఈ హెయిర్ క్లిప్స్ అసలు ఎన్ని తీసుకున్నా సరిపోవు. కోశిక కోసం తీసుకోవాలనిపిస్తుంది కానీ మళ్ళీ పడేసేదానికి ఎందుకు అని తీసుకోలేదు ఈసారి. అప్పటికి ఒక రెండు మూడు తీసుకున్నాను. అండ్ ఈ హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ, చిన్నవి వచ్చేసి టూ హండ్రెడ్, ఈ పెద్దవి వచ్చేసి త్రీ ఫిఫ్టీ సారీ. అసలు చాలా బాగున్నాయి. మనకి రిసెప్షన్ టైంలో, మ్యారేజెస్కి అలా వేసుకొని వెళ్తే నైట్ టైం సూపర్ చంచం ఉంటాయి. చాలా బాగున్నాయి అవి క్వాలిటీ కూడా. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి అన్ని హండ్రెడ్ రూపీస్ బాక్స్. ఇవి వచ్చేసి fifty rupees two dozens. And ఈ సన్ గ్లాసెస్ కూడా ఉంటుంది, గాగిల్స్, అవి వచ్చేసి hundred one fifty fixed rate. ఈ అన్న వాళ్ళ దగ్గర నెక్లెసెస్ అడిగాను, అవైతే టూ మచ్ కాస్ట్ చెప్పారు, త్రీ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. అండ్ ఈ ఇయర్ రింగ్స్ అవన్నీ వచ్చేసి వన్ ఫిఫ్టీ. అండ్ ఈ అంకుల్ దగ్గర ఈ నెక్లెసెస్ కలెక్షన్స్ ఉన్నాయి, ఎంత ప్రిటీ ఉన్నాయో, అంటే బాగానే ఉన్నాయి. ఓకే, హండ్రెడ్ రూపీస్ అంటే వర్త్. ఇది నాకు చాలా మంచిగా అనిపించింది, అదే మీతో కూడా షేర్ చేసుకుంటాను. దీంట్లో మనకి green, black and pink, blue అవి ఉన్నాయి. బట్ ఒకటి లాస్ట్లో అంకుల్ చూపించారు వైట్ కలర్, అదైతే చాలా ప్రీటీ ఉండే. హండ్రెడ్ రూపీసే చెప్పారు. అంటే సింగిల్ లైన్ వచ్చి కింద మనకి డ్రాప్ లాగా లాకెట్ అనేది వచ్చింది. చాలా బాగున్నాయి ఈ అంకుల్ దగ్గర. వేరే వాళ్ళ దగ్గర వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ చెప్తున్నారు అవే. ఈ అంకుల్ వచ్చేసి ఏవైనా కానీ హండ్రెడ్ రూపీస్కే సేల్ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూ కొనుక్కోవచ్చు. ఒకవేళ వ్లాగ్ చూసి వెళ్తే తీసుకోండి. ఈ అంకుల్ దగ్గర చాలా బాగున్నాయి, చాలా ఓపిక్గా కూడా చూపిస్తున్నారు, అస్సలు విసుక్కుంటలేరు. లోపల నుంచి మరీ తీసి మరీ చూపిస్తున్నారు. సో చాలా పేషెన్స్గా చూపిస్తున్నారు ఆ అంకుల్. సో ఇది ఆ వైట్ది లాస్ట్లో చూపించాను, ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు. అంటే మనము ఎక్కువ యూస్ చేయం కదా, లాంగ్ ఫ్రాక్స్ అలా వేసుకున్నప్పుడు సింపుల్గా ఒకటే వేసుకుంటాం కదా, సో మంచిగా అనిపిస్తుంది. ఇది షైనింగ్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా ఓకే బాగానే ఉంది. హండ్రెడ్ రూపీస్ అంటే వర్తే. అదే మమ్మీకి కూడా చూపిస్తున్నా ఇక్కడ.
అండ్ వెళ్తాం కానీ అసలు ఏమి shopping చేయకూడదు అని వెళ్ళాను. నేనైతే చిన్న చిన్నవే shopping చేసేసిన. అసలు కనిపించకుండానే మనం shopping చేసేస్తాం. అవన్నీ చూసిన తర్వాత అసలు కొనుక్కోకుండా టెంప్ట్ కాకుండా ఉండం కదా మనం. అసలే గర్ల్స్, అసలు shopping చూసి ఆగుతామా? ఇంకా నేను ఏం తీసుకోను అని చెప్పి వెళ్ళాను. బట్ అన్ని చిన్న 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 చిన్నవి కొనుక్కున్నాను. అండ్ అత్తర్స్ కూడా ఫేమస్, చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది అత్తర్స్లో. అత్తర్ కూడా మనకి hundred, one fifty, two hundred bottles ఉంటాయి. అండ్ ఈ ఫింగర్ రింగ్స్ ఏవైనా కానీ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఈ flower vases two hundred, one fifty. And ఇదంతా వచ్చేసి ఒక సైడ్ కీ చైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒక సైడ్ వచ్చేసి వాల్కి సంబంధించిన అండ్ కొన్ని వచ్చేసి వాళ్ళ అల్లాకి సంబంధించినవి రాసున్నాయి. కొన్ని వచ్చేసి చిన్న చిన్న టాయ్స్ అలా కీ చైన్స్ ఉన్నాయి. అండ్ ఇలా మదీనా సైడ్ నుంచి వచ్చిన వాళ్ళకైతే ఈ అన్నది కనిపిస్తుంది. ఈ అన్న దగ్గర ఇలా బాక్సెస్, ఏ బ్యాంగిల్ బాక్స్ తీసుకు హండ్రెడ్కి త్రీ బాక్సెస్. దాంట్లో మనకి అన్ని సైజెస్ ఉన్నాయి, బేబీస్కి కూడా ఉన్నాయి. నేను ఈ అన్న దగ్గర వచ్చేసి త్రీ బాక్సెస్ తీసుకున్నా. ఓకే, బాగున్నాయి. అంటే కొన్ని వచ్చేసి స్టోన్స్ పోయి ఉన్నాయి, సో మనం చూసి వెతుక్కొని తీసుకోవాలి. బాగున్నాయి. నేను వచ్చేసి silver bangles, gold bangles and silver bangles అలా తీసుకున్నాను. సైడ్ బ్యాంగిల్స్ మంచిగా అనిపించినాయి. అక్కడ shopping చేసేసుకొని ఇంకా కొంచెం ముందుకు వచ్చాక మనకి ఇక్కడ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అవి ఉన్నాయి. ఏవైనా ట్వంటీ రూపీస్ అని చెప్పి ఉన్నాయి. సో కొన్ని హెయిర్ క్లిప్స్ తీసుకున్నాను కౌశికాకి అండ్ నాకు. అవి కూడా చాలా బాగున్నాయి. అంటే మనం బేబీస్కి ఒక రెండు మూడు సార్లు పెట్టి తీసేసి అంటే పడేస్తూనే ఉంటారు కదా, అవైతే చాలు అనిపిస్తుంది. సో నేను వాళ్ళ దగ్గర అన్న దగ్గర కొన్ని ఒక టూ త్రీ వెరైటీస్ తీసుకున్నాను హెయిర్ క్లిప్స్. సో చెప్పాను కదా shopping చేయకూడదు అని చెప్పి వెళ్ళి మనం కొన్ని కొన్ని కొనేసుకుంటాము. అండ్ మ్యాంగో మ్యాంగోస్ అయితే ఇక్కడ blankets, pillow covers, door mats, blankets అయితే double cot bedsheets, I mean king size బెడ్కి అయితే వచ్చేస్తాయి.
అదే లైన్లో మనకి.
Two fifty rupees pure cotton bedsheets అయితే అమ్ముతారు. ఎంత బాగుంటాయో, వర్త్ అసలు టూ ఫిఫ్టీ రూపీస్కి. అండ్ అలానే ఇంకా కొంచెం ముందుకు వస్తుంటే మనకి ఇలా సైడ్లో ధూప్ స్టిక్స్, ఫ్రేగ్రెన్స్కి సంబంధించినవి అవన్నీ ఉంటాయి. ఖురాన్ పెట్టుకునే బాక్సెస్, వాల్ వాల్వి డెకోర్వి, ఖురాన్కి సంబంధించినవి అవన్నీ ఉంటాయి. ఇంకా మీకు కనుక నా వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe. Thank you for watching.